UF media TV ప్రేక్షకులకు నమస్తే. సత్తుపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ మహిళా కళాశాలలో ఉన్నటువంటి ఇంటర్ విద్యార్థినులు తమ రెగ్యులర్ ఫ్యాకల్టీస్ను డిప్యుటేషన్పై కందుకూరు పంపించడం చేత అక్కడ సరిగా పాఠాలు జరగడం లేదని, ఇక్కడ సరిగా పాఠాలు జరగడం లేదని, మా ఫ్యాకల్టీస్ని మాకే ఇవ్వాలని, కందుకూరికి ఇతర ఫ్యాకల్టీస్ని రెగ్యులర్గా నియమించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సత్తుపల్లి పట్టణ పురవీధుల్లో ప్రదర్శన చేసి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. అటు వివరాలు మనం ఇప్పుడు వీక్షిద్దాము. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్.
కేటాయించాలి పూర్తి స్థాయి ఇచ్చే ఉపాధ్యాయులు వెంటనే. కేటాయించాలి పూర్తి స్థాయి ఉపాధ్యాయులను వెంటనే. కేటాయించాలి పూర్తి స్థాయి ఉపాధ్యాయులను వెంటనే. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. మా ఫ్యాకల్టీలకి, మా ఫ్యాకల్టీలకి కావాలి, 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 కావాలి. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. Independence democracy, independence democracy. జిందాబాద్, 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 జిందాబాద్. చదువుతూ పోరాడు.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడ కూర్చున్నాం అంటున్నారు.
We want! We want! We want! We want! We want! We want!
We want! We want! చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. Independence democracy, independence democracy. జిందాబాద్, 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 జిందాబాద్.
కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. వద్దే వద్దు మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లు, వద్దే వద్దు మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లు, వద్దే వద్దు మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లు, వద్దే వద్దు మా ఫ్యాకల్టీ డిప్యుటేషన్లు, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఎక్కడ, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఎక్కడ, వద్దే వద్దు ఇక్కడ పాఠాలు అక్కడ, వద్దే వద్దు ఇక్కడ పాఠాలు అక్కడ, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఇక్కడ, వద్దే వద్దు అక్కడ పాఠాలు ఎక్కడ. కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. వద్దే వద్దు మా ఫ్యాకల్టీ డిప్యుటేషను, వద్దే వద్దు మా ఫ్యాకల్టీ డిప్యుటేషను. వర్ధిల్లాలి అధ్యయనం పోరాటం, చదువు చదువుకై. కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే, కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. మా ఫ్యాకల్టీస్ వద్దే వద్దు డిప్యుటేషన్లో, మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో, మా ఫ్యాకల్టీస్ డిప్యుటేషన్లో కావాలి మా ఫ్యాకల్టీస్ మాకే. ఎస్ఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ జిందాబాద్, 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 జిందాబాద్. మా ఫ్యాకల్టీస్ మాకే. ఫోటో కుద్దామా? మంచిగా ఫోటో.
తీసిన అంకుల్.
నమస్కారం, నేను ఎస్ఎఫ్ఐ టౌన్ ప్రెసిడెంట్ సత్యాని. నేను బాలికల జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. మాకు ఫ్యాకల్టీ కందుకూరులో పంపుతున్నారు. వారంలో 3 రోజులు ఇక్కడ, 3 రోజులు అక్కడ పెడుతున్నారు. సో మా క్లాసులు సరిగ్గా జరగట్లేదు. అందుకని నేడు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మేము ర్యాలీ కండక్ట్ చేసుకున్నాము. ఎమ్మెల్యే ఆఫీస్ ముందు ఉన్నాము ఇప్పుడు. మాకు మాకు న్యాయం చేస్తామనేసి ఎమ్మెల్యే గారి భర్త దయానంద్ గారు ఫోన్ చేసి చెప్పారు. న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం మేము. మా ఫ్యాకల్టీ మాకు ఉండాలి, కందుకూరికి కొత్త ఫ్యాకల్టీ వేయాలని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను జీజేసి గౌడ్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు తనుజ. మా కాలేజీలో 200 మంది విద్యార్థులు ఉన్నారు. మా ఫ్యాకల్టీ కందుకూరు కాలేజ్కి వెళ్తుంది. అక్కడ కొత్త ఫ్యాకల్టీ రావాలని, మా కాలేజీలో మా ఫ్యాకల్టీ మాకే ఉండాలని కోరుకుంటున్నాను.